headlines చూద్దాం. భారీ ఎత్తున బాబు ప్రమాణ స్వీకారోత్సవం, పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాట్లు. ఇరవై నాలుగు మందితో ఏపీ మంత్రివర్గ జాబితా, జనసేన నుంచి ముగ్గురికి చోటు. నేడు సెక్రటేరియట్లో కీలక సమావేశం, మూడు వందల పదిహేడు నలభై ఆరు జీవోలపై చర్చ. ఇవాళ తెలంగాణలో పదహారు జిల్లాలకు భారీ వర్ష సూచన, పలు హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. అనంతరం మంత్రులు కూడా ప్రమాణం చేశారు. ఈ వేడుకకు ప్రధాని మోడీ సహా కీలక నేతలు, పలు రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారు. సినీ ప్రముఖులు megastar Chiranjeevi, super star Rajinikanth సహా అనేక మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అంతకుముందు ప్రధాని మోడీ గన్నవరంలో విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తదితరులు మోడీకి స్వాగతం పలికారు.
राष्ट्र।
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈరోజు చంద్రబాబు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నుంచి చంద్రబాబు తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి ఏపీ సీఎంగా తొలిసారిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి సీఎంగా పనిచేసిన చంద్రబాబు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఏపీలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నవ్యాంధ్రలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెదేపా అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. వారితో పాటే మరో ఇరవై మూడు మంది మంత్రులు ప్రమాణం చేయనున్నారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఒక్కరే ఉంటారు. పవన్ సహా మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రుల జాబితాను నిన్న అర్ధరాత్రి దాటాక ఒంటి గంట పదిహేను నిమిషాల సమయంలో ప్రకటించారు. ఒక స్థానాన్ని ఖాళీ ఉంచారు. జనసేనకు మూడు, భాజపాకు ఒక స్థానం కేటాయించారు. సీనియర్లకు యువతకు మధ్య సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని రూపొందించారు. సగానికి పైగా కొత్త వారికి అవకాశం లభించింది. పదిహేడు మంది కొత్త వారికి అవకాశం కల్పించారు. ముగ్గురు మహిళలకు చోటు లభించింది. బీసీలు ఎనిమిది మంది, ఎస్సీలు ఇద్దరు, ఎస్టీ ఒకరు, ముస్లిం మైనారిటీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశం ఇచ్చారు. భాజపా నుంచి ఎవరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలన్న విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో చర్చించేందుకు చంద్రబాబు వేచి ఉండటంతో జాబితా ప్రకటించడంలో జాప్యం జరిగింది. ఆశావహులు, మద్దతుదారులు జాబితా కోసం నరాలు తెగేంత ఉత్కంఠతో క్షణమొక యుగంలా ఎదురుచూశారు. మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు కొన్ని రోజులుగా విస్తృత కసరత్తు చేశారు. సామాజిక వర్గాలు, ప్రాంతాలు, వివిధ వర్గాల ఆకాంక్షల మధ్య సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని సిద్ధం చేశారు. తెదేపా నుంచి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంత్రివర్గంలో చేరారు. ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథులకిచ్చిన హామీ నిలబెట్టుకున్నారు.
గౌరవనీయ నారా లోకేష్ గారు.
నేను.
దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటకృష్ణ అందిస్తారు. చెప్పండి వెంకటకృష్ణ, ఇప్పుడు ప్రమాణం చేసిన మంత్రులకు ఏ ఏ శాఖల నుంచి వారికి అనుమతి వస్తుంది?
ఝాన్సీ, ఇక ప్రమాణ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది జరుగుతుంది వాళ్ళకి ఈరోజు జరిగింది. దీనిలో కూడా అందరికి కూడా సముచితమైన స్థానం ఏర్పాటు చేస్తూ వచ్చారు. మీరు మీరు చెప్పినట్లుగానే యువతను యువతకు కూడా ప్రాధాన్యత ఇస్తూ సీనియర్స్ ని కూడా విస్మరించకుండా ఇక మంత్రివర్గ కూర్పు అయితే పగడ్బందీగా చేస్తూ వచ్చారు. అది పొత్తులో పొత్తు భాగస్వామ్యంలో ఉండటం వల్ల కొంతమంది సీనియర్స్ కి అయితే స్థానం లభించకుండా వచ్చే లభించకుండా పోయింది. ఈ సీనియర్స్ అందరూ కూడా కొంత కినుక వహించినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళందరితో కూడా మీరు ముందుగానే మాట్లాడి వాళ్ళందరూ కూడా కన్విన్స్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ అయితే మొత్తం రాష్ట్రం అంతా ఎదురు చూసినట్లుగా కొంతమంది సీనియర్స్ ఖచ్చితంగా వాళ్ళకి స్థానం వస్తుందని దాన్ని అని చూశారు. దానికంటే కూడా కొన్ని ప్రముఖమైన స్థానాలు ఉన్నాయి. మాచర్ల వంటి స్థానంలో ఆ వాళ్ళు ప్రాణాలతో పోరాడిన జూలకంటి బ్రహ్మారెడ్డికి స్థానం లభిస్తుంది, ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం లభిస్తుందని చూశారు. తర్వాత కడప వంటి స్థానంలో కడప రెడ్డి గారి రెడ్డి రెడ్డప్ప గారి మాధవి ఆమె చేసిన పోరాటం కడపలో కడప వంటి శత్రు దుర్భేద్యంగా ఉండే ఆ వైఎస్ వైఎస్ఆర్సీపీ శత్రు దుర్భేద్యం కంచుకోట వలె ఉండే ఆ కడపలో విజయం విజయం సాధించిన రెడ్డప్ప రెడ్డప్ప గారి మాధవి ఖచ్చితంగా స్థానం లభిస్తుందని చూశారు. తర్వాత జర్నలిస్ట్ కూడా ఇక్కడ పూతలపట్టు నుంచి కూడా ఒక మురళీమోహన్ కూడా స్థానం ఇచ్చారు. అతను ఖచ్చితంగా ఈసారి తీసుకుని I and PR స్థానం ఇస్తారని చెప్పేసి జర్నలి ముఖ్యంగా జర్నలిస్టులు అయితే ఎదురు చూస్తూ వచ్చారు. ఇట్లా చూసినట్టయితే గంటా శ్రీనివాసరావు కానీ వీళ్ళకి తర్వాత పల్లా శ్రీనివాసరావు పల్లా శ్రీనివాసరావు అత్యధికమైన మెజారిటీతో తొంభై నాలుగు తొంభై నాలుగు వేల మెజారిటీ గెలుపొందిన పల్లా శ్రీనివాసరావు అతను కూడా స్థానం వస్తుంది అనుకున్నారు. వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కంటే సీనియర్ అయిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఖచ్చితంగా ఈ రోజున ఈ మంత్రివర్గంలో స్థానం ఉంటుందని చూశారు. తర్వాత రఘురామకృష్ణరాజు కూడా ముందుగానే ముందుగానే అతను అభయం ఇచ్చి, చంద్రబాబు నాయుడు అభయం ఇచ్చి అతను తీసుకొని వచ్చి అతని కోసం ఎగ్జిస్టింగ్ లో ఉన్న రామరాజు గారిని ఉండిలో తప్పించి, ముందుగా ప్రకటించిన రామరాజుని తప్పించి అతనికి స్థానం ఇవ్వడం తప్పించి మరి జరిగింది. నర్స నర్సాపురంలో ఎంపీ ఇవ్వాల్సి ఉంది. అయితే ఈ పొత్తు భాగస్వామ్యంలో బీజేపీకి వెళ్ళటం వల్ల ఆ విధంగా ఏర్పాటు చేస్తారు, ఖచ్చితంగా మనకి ఇస్తారనుకున్నారు. అయితే ఇవన్నీ కూడా జరగలేదు. ఇవన్నీ జరగకపోవడం వల్ల కొంత అయితే అసమ్మతి అయితే ఏర్పడుతూ వచ్చింది. ఈ అసమ్మతి మనకు కని కొంత కనిపిస్తూనే వచ్చింది. ఆ అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఈ పొత్తు భాగస్వామ్యంలో, తర్వాత ఈ కూర్పుల్లో, తర్వాత తర్వాత అన్ని రకాలైన సామాజిక వర్గాలన్నింటి కూడా సరిచేయడం, వాళ్ళకి సముచితమైన స్థానం ఇవ్వటం, వీటన్నిటి వీటన్నిటి వీటన్ని ఏర్పాట్లో భాగంగానే కొంతమందికి కొంత ఆశావాహులకి అయితే వాళ్ళకి ఆశ వాళ్ళకి వాళ్ళకి ఆశాభంగం కలిగిందని చెప్పవచ్చు. వీళ్ళందరినీ కూడా మిగతా మిగతా నామినేటెడ్ పదవుల్లో వాళ్ళకి అందరికీ కూడా స్థానం లభిస్తుందని కూడా అనుకుంటున్నారు. మా చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళందరికీ భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే స్పీకర్ విషయం అయితే మనం కళా వెంకట్రావు కానీ, బుద్ధ బుద్ధ ప్రసాద్ కానీ, లేకపోతే శివరాజ్ కానీ అవకాశం వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది అయితే ఇప్పుడు వచ్చిన ఇప్పుడైతే తీసుకున్న మంత్రివర్గంలో సీనియర్ మంత్రులు కూడా ఉన్నారు. ఆనం కానీ, లేకపోతే కొలుసు పార్థసారథి, పయ్యావుల శ్రీనివాస్ కానీ, అచ్చెన్నాయుడు, వీళ్ళందరూ కూడా సీనియర్. నాదెండ్ల మనోహర్ కూడా ఆయన స్పీకర్ గా పనిచేస్తూ వచ్చారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మంత్రివర్గం తీసుకోవడం జరిగింది. ఆ ముఖ్యంగా చూసినట్టయితే పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా హోమ్ ఇస్తారనేది ఆశిస్తున్నారు. హోమ్ హోమ్ మినిస్టర్ ఇవ్వచ్చు అని కానీ అయితే ఇప్పటివరకు అయితే బయటకైతే ఆ విషయాలు అయితే బయటకు బహిర్గతం అవుతా వచ్చినాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆనం ఆనంకి అయితే ఒక కీలకమైన పదవి ఇస్తారని ఆనం రామనారాయణ రెడ్డికి ముందుగానే ఆయన మాట ఇస్తూ వచ్చారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఆ మాట ఇచ్చారు కాబట్టి ఆయన ఖచ్చితంగా రెవెన్యూ శాఖ ఇస్తారేమనే ఒక ఒక అయితే వదంతులు అయితే మనకి మనకి బయటకైతే తెలుస్తున్నాయి. కొలుసు పార్స కొలుసు పార్థసారథి కూడా రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కానీ లేకపోతే విద్యాశాఖ కానీ కేటాయిస్తారన్నట్టు అనుకుంటున్నారు. పయ్యావల పయ్యావల కేశవ్కి ఈసారి ఆర్థిక శాఖ ఇవ్వచ్చని అనుకుంటున్నారు. ఎందుకంటే రామకృష్ణుడు రామకృష్ణుడు ఈసారి పోటీ చేయలేదు, తనకు వాళ్ళ కుమార్తె పోటీ చేయి విజయవంతం వచ్చారు. కాకపోతే అందుకని ఈసారి మాత్రం క్యాబినెట్ లో పయ్యావుల కేశవ్కు ఆర్థిక శాఖ ఖచ్చితంగా ఇవ్వచ్చు అనుకుంటున్నారు. ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ అనుసరించిన విధానాన్ని బట్టి మహిళలకే హోంశాఖ ఇవ్వాలి, అది కూడా ఎస్సీలకే ఇవ్వాలనుకుంటే కనుక ఈసారి హోంశాఖను అనితకి ఇచ్చే అవకాశం, వంగలపూడి అనితకు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అచ్చెన్నాయుడు కూడా హోంశాఖను ఆశిస్తున్నప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో హోంశాఖను అచ్చెన్నాయుడికి ఇవ్వకపోవచ్చని మాత్రం తెలుస్తోంది. నిమ్మల నిమ్మల కృష్ణ నిమ్మల రామానాయుడికి మాత్రం వ్యవసాయం, అతనికి వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్, ఆయనకి దాని మీద చక్కటి ఒక అవగాహన ఉంది. ఆ నిబద్ధత కలిగిన నాయకుడు కనుక ఆయనకి వ్యవసాయం వ్యవసాయ శాఖ కేటాయించవచ్చు అనుకుంటున్నారు. లోకేష్ కి మరలా IT శాఖ కానీ శాసనసభ వ్యవహారాలు కానీ ఇచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఇంకా కొల్లు కొల్లు రవీంద్ర ఉన్న వాళ్ళలో చాలా ఇంపార్టెంట్ గా తీసుకుంటున్న వాళ్ళు ముఖ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ సన్నిహితంగా ఉంటూ క్రూషియల్ టైంలో కూడా పోరాడి తెలుగుదేశం పార్టీ కోసం పోరాడి నిలబడిన కొల్లు రవీంద్రకి మాత్రం మంచి స్థానం ఇస్తారని చూస్తున్నారు. సమాచార శాఖ కానీ లేకపోతే శాసనసభ వ్యవహారాలు కానీ అతనికి కూడా ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు. ఈ రీతిగా ఈ యొక్క కూర్పులు మాత్రం అన్ని కూడా అచితూచి చేస్తా ఉన్నారు. ఎలాగో ఎన్ఎండి ఫరూక్ కి మాత్రం మైనార్టీ శాఖను ఇస్తారని అది అది స్పష్టంగా అయితే అది తెలుస్తా ఉంది. ఈ రీతిగా చూసినట్టయితే అందరూ కూడా ఇక్కడ ఇక్కడ కులాల పరంగాను ఈ మంత్రివర్గం ఇవ్వటమే మాత్రమే కాదు, దాంట్లో కూడా సముచితమైన స్థానం కలుగజేయడం కూడా ఈ సామాజిక వర్గాలకు సామాజికమైన న్యాయం కూడా చేయాలనే ఒక తలంపు అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్టుంది. ఇప్పుడైతే మనం చంద్రబాబుని అయితే మారిన చంద్రబాబును మనం చూస్తున్నాం. గతంలో చాలా సీరియస్ గా మెయింటైన్ చేసి చాలా సీరియస్ గా హుందాగా గంభీరంగా మెయింటైన్ చేసే చంద్రబాబు ఈ రోజున ఈ రోజున స్టేజ్ మీద మా ప్రధానమంత్రితో అతను కలిసి వ్యవహరించిన తీరు కానీ వాళ్ళిద్దరు కలిసి ఎంత క్లోజ్ గా మూవ్ అయిన విషయాలు చూస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విస్మయ విస్మయాన్ని కలిగజేసింది, విస్మయాన్ని ఆశ్చర్యాన్ని కూడా కలిగజేస్తా వచ్చింది. ఆ విధంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రోజున ప్రమాణ స్వీకారం అయితే జరుగుతూ వచ్చింది. అయితే ఇంకా కొంతమందికి అయితే సరైన ఒక కీలకమైన క్రూషియల్ స్థానాల్లో పోరాడి విజయం సాధించిన వాళ్ళందరినీ మాత్రం నేను ఎవరిని విస్మరించడం అయితే ముందుగా చెప్పినట్టుగానే చంద్రబాబు నాయుడు వాళ్ళందరికీ కూడా సముచితమైన స్థానాలను వేరే వేరే విధంగా పార్టీ పరంగా కానీ లేకపోతే ఏదైనా కార్పొరేట్ సంస్థలలో కానీ ఒక స్థానాలను వాళ్ళు కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఆశావహులు అయితే చాలా భారీగానే ఉన్నప్పటికీ కూడా ఇంకా టీటీడీగా టీటీడీ కానీ ఇట్లాగా ఐఎన్పిఆర్, ఏపీ ఫైబర్ వంటి కీలకమైన స్థానాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా కొంతమందికి మరి ముందుగానే నిర్ణయించుకుని ఉన్నారన్న విషయాలు తెలుస్తాయని. అయితే ఇంకా జనసేనలో కూడా కొంతమంది కొణతాల రామకృష్ణ వంటి వారు కానీ, తర్వాత పంచకర్ల రమేష్ బాబు లాంటి వారు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. బీజేపీలో కూడా విష్ణుకుమార్ రాజు వంటి విశాఖపట్నం ఉత్తరం నుంచి పోటీ చేసిన గెలుపొందిన విష్ణుకుమార్ రాజు అనుకున్నారు. పల్లా శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ తరఫున గాజువాకలో అత్యధికమైన మెజారిటీ గెలిస్తే వచ్చారు. ఇంకా గౌతు శిరీష ఉన్నారు, బీసీలు బీసీ వర్గాల నుంచి వచ్చిన గౌతు శిరీష ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ కొండ్రు మురళి గతంలో కూడా రాజాం నుంచి రాజాం ఎస్సీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన కొండ్రు మురళి అతను కూడా గతంలో మంత్రిగా మంత్రిగా పనిచేస్తున్న అనుభవం ఉంటూ ఉంటూ వచ్చింది. తర్వాత బీజేపీలో బీజేపీలో చూసినట్టయితే ఇంకొక వ్యక్తి డాక్టర్ పార్థసారథి, ఆయన గతంలో ఎంపీగా కూడా చేస్తుంటున్నారు. ఆయన కూడా సముచితమైన స్థానం అయితే ఖచ్చితంగా ఇస్తారనే అనే ఒక ఒక విషయం అయితే బయటకు వస్తానంది. గౌరు చరితారెడ్డికి కూడా ఈసారి మంచి స్థానం లభిస్తుంది అంటారు. వీళ్ళందరూ కూడా మంత్రివర్గంలో అయితే లేదు, ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రకారం అయితే ఇరవై ఆరు ఇరవై ఆరు సీట్ల వరకు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఐదు సీట్లు అయితే కేటాయిస్తూ వచ్చారు. ఈ ఇరవై సీట్లు ఇరవై సీట్లు మొత్తం ఫుల్ఫిల్ అయిపోయింది కనుక మంత్రివర్గ విస్తరణ అనేది అనే ఆలోచనకైతే అవకాశం లేదు. పరిటాల సునీతకి ఈసారి అయితే మొండి చేయి చూపించారు. ఆ నందమూరి బాలకృష్ణకి ఇస్తారని ఈసారి అయితే అందరూ కూడా ఊహించారు. ఆ ఊహాగానాలన్నీ కూడా ఆ ఊహలుగానే మిగిలిపోతూ వచ్చినాయి. తర్వాత కాలువ శ్రీనివాసరావుకి అయితే అవకాశం రాలేదు.
అమర్నాథ్ మరొక సీనియర్ మంత్రి అమర్నాథ్ రెడ్డి పలమనేరు నుంచి పోటీ చేసి గెలుపొందిన అమర్నాథ్ రెడ్డి కూడా ఈసారి అయితే స్థానం రాలేదు. పుట్టా సుధాకర్ యాదవ్ కూడా గతంలో టీటీడీ చైర్మన్ గా చేస్తూ వచ్చారు. ఈసారి కూడా మళ్ళీ ఆయన టీటీడీ చైర్మన్ ఇచ్చే అవకాశం అయితే ఉండే ఉండొచ్చు. ఈ విధంగా చూసినట్టయితే మంత్రివర్గ కూర్పంతా అయితే చాలా సిన్సియర్ గా, చాలా సామాజిక పరంగాను, అలా అయితే యూత్ పరంగా అంటే యువతకు కొంత ఒక కేటాయింపు, సీనియర్స్ కి ఒక కేటాయింపు లాగా ఆ విధంగా మళ్ళా ఈ పొత్తులన్నీ ఇవన్నీ చూసుకుంటూ అన్నిటి ఒక కసరత్తు చేసి కూర్పునైతే చేసి బహిర్గతం చేయడం జరిగింది. దీని గురించి అయితే అంతకంటే మీరు చెప్పినట్టుగా మీరు తెలియజేసినట్లుగా ఉత్కంఠ ఎవరికి ఇస్తారనే ఉత్కంఠ అయితే మొన్నటి వరకు నిన్న రాత్రి వరకు కూడా నెలకొంటా ఉంది. నేను రాత్రి అర్ధరాత్రి ప్రకటించిన తర్వాత అందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా చాలా వరకు అయితే సాటిస్ఫై అవుతూ వచ్చారు. కేడర్ అందరూ అందరినీ కూడా కార్యకర్తలు కానీ ఇప్పుడు మేము గెలిచిన ఎమ్మెల్యేలు అందరినీ కూడా అధిష్టానం అయితే ఏదో విధంగా వాళ్ళనైతే వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళందరినీ కూడా మెప్పించినట్టుగా అయితే మనకు తెలుసు, మనకు వార్తలు అందుతూ ఉన్నాయి. అయితే మిగతా వాళ్ళందరూ కూడా ముందుగానే ఒక ఒక వాగ్దానం చేయడం ద్వారా వాళ్ళకి ఒక సముచిత స్థానం కలుగజేస్తారన్న విషయం అయితే మనకు బహిర్గతం అవుతుంది. Jhansi.
Thank you Venkatakrishna.
గౌరవనీయ గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా ఎంపికైన వారిచే పదవి మరియు రహస్య.
ప్రైవేటు విద్యా సంస్థలో కొనసాగుతున్న బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ను అర్ధాంతరంగా నిలిపివేస్తున్నారంటూ విద్యార్థుల తల్లిదండ్రులు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ముందు ఆవేదన వెళ్లబుచ్చుకున్నారు. ఆర్మూరు పట్టణంలోని సెయింట్ పాల్ పాఠశాలలో గత నాలుగేళ్లుగా తమ పిల్లలు చదువుకుంటున్నారని అన్నారు. ఈ సంవత్సరం నుండి ఈ స్కీమ్ను కొనసాగించడం లేదనడంతో పిల్లల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. స్కూల్ యథావిధిగా ఈ స్కీమ్ను కొనసాగించాలని పిల్లల తల్లిదండ్రులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
బెస్ట్ అవైలబుల్ ద్వారా సీట్లు సాధించిన పిల్లలు సెయింట్ పాల్ స్కూల్లో దాదాపు రెండు వందల మంది పిల్లలు ఆ స్కూల్లో గత ఐదు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల నుండి చదువుతుర్రు. అయితే ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని క్లాసులలో మా పిల్లలు ఉన్నారు. అర్ధాంతరంగా సెయింట్ పాల్ స్కూల్ యాజమాన్యం గవర్నమెంట్ తోటి వాళ్ళకు బిల్లు రాలేవని చెప్పి మా పిల్లలను, మీ పిల్లలు వద్దు మాకు ఈ సంవత్సరం నుండి, మీ పిల్లల్ని మేము రాణించుకోము అని మా గ్రూపులలో ప్రతి క్లాస్కు గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూపులలో మెసేజ్ చేయడం జరిగింది. అయితే గత ఒక ఐదు రోజుల కింద కలెక్టర్ గారికి వచ్చి మేము వినతి పత్రం ఇచ్చినాము. మళ్ళీ ఈరోజు నిన్న ఇప్పుడు రేపటి నుండి స్కూల్ చాలు, మళ్ళీ స్కూల్ గ్రూపులలో పెడుతున్నారు మీ పిల్లల్ని వద్దు అసలు రానివ్వము అంట అని చెప్పని మేము ఈరోజు అందరం కలిసి కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. సార్ సానుకూలంగా స్పందించారు. మేమైతే ఈ బడుగు బలహీన వర్గాలము, మాకేమో ఏం లేకనే మేము పిల్లలను బెస్ట్ అవైలబుల్లో అప్లై చేసుకుంటాం మేము. అదొకటి మీరు కూడా మీడియా కొంచెం కోఆపరేట్ చేసి మాకు కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. DO గారికి ఫోన్ చేసి దగ్గర దగ్గర రెండు వందల మంది ఉన్నామండి మా పిల్లలు. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. Armoor division Saint Paul school.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ క్యాస్ట్ పిల్లల కోసమని వాళ్ళు కార్పొరేట్.
చంద్రబాబు ప్రమాణ స్వీకారం ప్రాంగణం వద్ద పోలీసులు కఠినమైన ఆంక్షలు విధించారు. వీవీఐపీలు సైతం ప్రాంగణానికి చేరుకునే వీలు లేకుండా ఆంక్షలు విధించారు. అంతర్గత రహదారుల నుంచి ప్రధాన రహదారికొచ్చే మార్గాలన్నీ నిర్బంధంలో ఉండిపోయాయి. ఎక్కడికక్కడ భారీ గేట్లు పెట్టడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. తెదేపా శ్రేణులు సభ ప్రాంగణం వద్దకు ఉదయాన్నే వేలాదిగా పోటెత్తారు. పాస్లు లేవంటూ కొంతమంది కార్యకర్తలను పోలీసులు వెనక్కి పంపేశారు. పది నుండి పదిహేను కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్తో వాహనాలు నిలిచిపోవడంతో విజయవాడ అష్ట దిగ్బంధనంలో ఉన్నట్లుగా కనిపించింది. గ్రామీణ పట్టణ ప్రాంతాలలో మంచినీటి ఎద్దడి తలెత్తకుండా అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ సంక్షేమ శాఖల ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు. కామారెడ్డి కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో మంచినీటి సరఫరాపై జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి మిషన్ భగీరథ, పబ్లిక్ హెల్త్, జిల్లా పంచాయతీ అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ పైప్ లైన్ లీకేజీలను ఎప్పటికప్పుడు గుర్తించి అరికడుతూ మంచినీటిని సరఫరా చేయాలన్నారు. కామారెడ్డి మున్సిపాలిటీల్లో పద్దెనిమిది వేల ఎనిమిది వందల గృహ సముదాయాలకు ప్రతిరోజు పద్దెనిమిది పాయింట్ రెండు మూడు మిలియన్ లీటర్ల నీరు అవసరం కాగా మిషన్ భగీరథ, పెద్ద చెరువు, బోర్వెల్స్ ద్వారా పది పాయింట్ ఐదు తొమ్మిది మిలియన్ లీటర్ల నీటిని రోజు విడిచి రోజు సరఫరా చేస్తున్నామన్నారు. తరచూ జీపీఆర్ పైప్ లైన్ లీకేజీ వల్ల నీరు సక్రమంగా రావడం లేదని, భవిష్యత్తు పట్టణ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇందల్వాయి నుండి మల్లన్నగుట్ట వరకు ఇరవై నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర నూట తొంభై ఐదు కోట్లతో నూతన పైప్లైన్ నిర్మాణం చేపట్టనున్నామని, టెండర్లు పూర్తయ్యాయని, నిధుల మంజూరు కోసం మంత్రితో చర్చించి ఆరు మాసాలలో పనులు పూర్తి చేస్తామన్నారు. తెలంగాణలో నేటి నుంచి స్కూళ్లు పునఃప్రారంభమయ్యాయి. వేసవి సెలవుల అనంతరం విద్యార్థులు తిరిగి పాఠశాలలకు చేరుకున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా గత వారం నుంచి బడిబాట ప్రారంభమైంది. జూన్ పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగనున్న బడిబాటలో భాగంగా ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థుల సంఖ్యను పెంచడమే సర్కారు లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వ స్కూళ్లలో చదివితే కలిగే ప్రయోజనాలపై విద్యార్థుల తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు వివరిస్తున్నారు. బడిబాట ప్రోగ్రాంలో భాగంగా నేడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్కూళ్లను పునఃప్రారంభించారు.
ఈరోజు గన్నవరంలో జరిగిన చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి మెగా ఫ్యామిలీ బస్సులో వెళ్లారు. సోషల్ మీడియాలో షేర్ అయిన ఆ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలో సభికుల నుంచి మంచి స్పందన లభించింది. చంద్రబాబు అనే నేను అనగానే సభ నుంచి భారీ ఎత్తున నినాదాలు వెలువడ్డాయి. చంద్రబాబు సీఎంగా ప్రమాణం చేసిన వెంటనే ఆయన్ను ప్రధాని మోడీ పుష్పగుచ్చమిచ్చి అభినందించారు. చంద్రబాబు తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. పవన్ కళ్యాణ్ పేరు ప్రకటించగానే సభ నుంచి భారీ ఎత్తున నినాదాలు వెలువడ్డాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఆయన సోదరుడు మెగాస్టార్ పవన్ వైపే తీక్షణంగా సంతోషంతో చూస్తూ ఉండిపోయారు.
సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్ష
టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం తర్వాత వరుసగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర ప్రమాణం చేశారు. అనంతరం జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, ఉమ్మడి రాష్ట్ర మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్, నారాయణ విద్యా సంస్థల అధినేత పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత ప్రమాణం చేశారు.
ఖమ్మం జిల్లా గ్రంథాలయంలో వసతులు కల్పించాలని కోరుతూ ఖమ్మం జిల్లా గ్రంథాలయంలో వసతులు కల్పించాలని నిరుద్యోగులు రోడ్డెక్కారు. తాగునీరు, టాయిలెట్స్, కూర్చొని చదువుకోవడానికి కుర్చీలు లేక ఇక్కడికొచ్చేవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు వారు పేర్కొన్నారు. రోడ్డుపై బైఠాయించి వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. పోలీసులొచ్చి సర్ది చెప్పినా నిరుద్యోగులు వినకపోవడంతో కాసేపు ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పోలీసులు అరెస్ట్ చేస్తామని హెచ్చరించడంతో వారు వెనక్కి తగ్గి ఆందోళన విరమించారు. ఏపీలో కొత్తగా కొలువుదీరిన మంత్రివర్గంలో ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విజయం సాధించిన బీజేపీ నాయకుడు సత్యకుమార్కు మంత్రిగా అవకాశం లభించింది. ఆయన ధర్మవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుతో సత్యకుమార్కు సన్నిహిత సంబంధాలున్నాయి. వాస్తవానికి సత్యకుమార్కు మొదట్లో ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం జరిగింది. కానీ సమీకరణాల అనంతరం ఆయన్ను ధర్మవరం ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అనూహ్యంగా ఆయన మంత్రి అయ్యారు.
ప్రమాణం చేస్తున్నాను.
నేను
సత్యకుమార్ యాదవ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పదహారు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో భారీగా, ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని పేర్కొంది. గురువారం ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో పలుచోట్ల ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అయితే మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిశాయి. అత్యధికంగా యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారంలో ఆరు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సిద్దిపేట జిల్లా తోగుట్ట మండలం వెంకట్రావుపేటలో ఆరు పాయింట్ ఐదు, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడలో ఆరు పాయింట్ ఐదు, మెదక్ జిల్లా ఎల్దుర్తిలో ఆరు, తూప్రాన్ మండలం ఇస్లాంపూర్లో ఐదు పాయింట్ ఎనిమిది, శంకరంపేటలో ఐదు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఉత్తరప్రదేశ్లోని వారణాసి నియోజకవర్గం నుంచి తన చెల్లెలు ప్రియాంక గాంధీ వాద్రాను పోటీ దించి ఉంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని భారీ ఆధిక్యంతో ఓడించేదని కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ అన్నారు. లోక్సభ ఎన్నికల్లో విజయానంతరం తొలిసారి రాయ్బరేలీలోని పార్టీ కార్యకర్తల సమావేశంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ప్రియాంక వారణాసిలో పోటీ చేసి ఉంటే మోడీని రెండు నుంచి మూడు లక్షల తేడాతో ఓడించేదని అన్నారు.
సంవత్సరం
राम मंदिर बनाया,
గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా వారిచే
उसमें इनॉग्रेशन में एक गरीब व्यक्ति आपने नहीं देखा होगा, एक किसान नहीं था, एक मजदूर नहीं था, एक पिछड़ा नहीं था, एक दलित नहीं।
పరిరక్షణ
आदिवासी राष्ट्रपति के से कहते हैं तुम यहां नहीं आ सकती।
గారు.